Welcome to Mega nine T V. తాము ఎన్డీఏ పక్షం, ఇండియా పక్షం కాదని, మొదటి నుంచి న్యూట్రల్ గానే ఉన్నామని, రాష్ట్ర ప్రయోజనాలే తమకు ముఖ్యమని వైసీపీ ఎంపీ vijayasaireddy స్పష్టం చేశారు. తాము మొదటి నుంచి జమిలి ఎన్నికలు వస్తాయని చెప్తూ ఉన్నామని, జేపీసీలో తాను కూడా ఒక సభ్యుణ్ణని, జేపీసీ ప్రతి రాష్ట్రంలో పర్యటిస్తూ ప్రతి రాజకీయ పార్టీని కలుస్తుంది అన్నారు. జేపీసీకి తమ పార్టీ వైఖరిని ysjagan స్పష్టం చేస్తారని తెలిపారు. కూటమి ప్రభుత్వం పెంచిన విద్యుత్ ఛార్జీలకు నిరసనగా ఈ నెల ఇరవై ఏడున నిరసన కార్యక్రమం నిర్వహిస్తున్నామని Y C P Uttarandhra regional coordinator vijayasaireddy తెలిపారు.
కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ, ఈ కార్యక్రమం ప్రజలకి, ప్రజల సంక్షేమాన్ని, ఈ యొక్క విద్యుత్ వినియోగదారుల సంక్షేమం కోసం మన ప్రతిపక్షంగా, ఒక నిర్మాణాత్మకమైనటువంటి ప్రతిపక్షంగా ఈ యొక్క కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. అందరూ కూడా పాల్గొని విజయవంతం చేయాలనని, కరెంటు ఛార్జీలు పెంచకుండా మనం నిలుపుదల చేయాలన్నటువంటి విజ్ఞప్తి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లేటటువంటి విధంగా ప్రభుత్వం కూడా చలించి దీన్ని విద్యుత్ ఛార్జీలు పెంచకుండా ప్రజలపైన భారం మోపకుండా ఉండేలా చేయాలనని ఒక మంచి సదుద్దేశంతో ఈ కార్యక్రమం చేస్తున్నాం. విజయవంతం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. Thank you, ధన్యవాదాలు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు చాలా స్పష్టంగా చెప్పారు. పలు సందర్భాల్లో నేను కూడా పార్లమెంటులో చెప్పడం జరిగింది. మేము అటు ఎన్డీఏ సైడ్ కానీ ఇటు ఇండియా కూటమి పార్టీల సైడ్ కానీ మేము లేము, మేము న్యూట్రల్గా ఉన్నాం, స్పీకర్ గారి చైర్కి ఎదురుగా కూర్చొని ఉన్నాం, మేము ఇటు కాదు ఇటు కాదు, మేము న్యూట్రల్ అన్నటువంటి విషయాన్ని పదే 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 చాలాసార్లు కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇండియా పార్టీలో ఉన్నటువంటి కొన్ని లోపాలైతేనేమి, ఇటుపక్క ఎన్డీఏలో ఉన్నటువంటి విమర్శలైతేనేమి, పట్ల ఉన్నటువంటి విమర్శలైతేనేమి, వాటితో మనం అనుసంధానం కాకుండా మన వంతు ప్రజలకు మనం ఏం సేవ చేయాలి, ఆంధ్ర రాష్ట్రమే, ఆంధ్ర రాష్ట్ర ప్రయోజనాలే. ఎందుకనంటే మన రీజనల్ పార్టీ ఆంధ్ర రాష్ట్ర ప్రయోజనాలను కాపాడేందుకు అటు రాష్ట్రంలో కానీ అటు నేషనల్ లెవెల్లో పార్లమెంట్లో కానీ వైఎస్ఆర్సిపి పోరాడుతుందే తప్ప ఏ కూటమిలో చేరేటటువంటి ప్రసక్తి లేని ఎన్నికలు, one country one nation one election. ఈ యొక్క బిల్లుని లోక్సభలో నేను ప్రతి ఇంతకు ముందు కూడా చెప్పాను, తప్పకుండా ఈ బిల్లును ప్రవేశపెడతారు అని చెప్పాను. తిరుపతి మీటింగ్లో కూడా నేను మళ్ళీ కూడా ఒక మరొకసారి మీరు కానీ గుర్తు తెచ్చుకుంటే రెండు వేల ఇరవై ఏడు ఆఖరిలో ఎన్నికలు వస్తాయని చెప్పడం జరిగింది. చాలామంది ఈ బిల్లు ప్రవేశపెట్టరు అన్నటువంటి వాదనను వినిపించడం జరిగింది. కానీ నేను మొట్టమొదటి నుంచి చెప్తాను చెప్తానే ఉన్నాను, ఈ బిల్లును ప్రవేశపెడతారు అని అన్నాను. అదే రకంగా ఈ బిల్లును ప్రవేశపెట్టడం జరిగింది. గత మన ప్రెస్ కాన్ఫరెన్స్లో కూడా నేను చెప్పాను, ఈ బిల్లును ప్రవేశపెడతారు, జేపీసీకి రెఫర్ చేస్తారని కూడా నేను చెప్పడం జరిగింది. అదేవిధంగా జేపీసీకి రెఫర్ చేయడం జరిగింది. జేపీసీలో నేను కూడా ఒక మెంబర్నే. జేపీసీలో మనం ఏ నిర్ణయం తీసుకోవాలి, బిల్లు ఇంట్రొడక్షన్ సమయంలోనే మామూలుగా ప్రభుత్వం బిల్లుని ఇంట్రడ్యూస్ చేసినప్పుడు తర్వాత చూసుకుందాంలేనని ఎవరు అపోజ్ చేయరు. అటువంటిది ఈ యొక్క బిల్లుకి ఇండియా కూటమంతా కూడా ఇంట్రొడక్షన్ సమయంలోనే మూజువాణి ఓటుతో కాకుండా వాయిస్ డివిజన్ డివిజన్ కోరి దాని మీద ఎలక్షన్ పెట్టడం జరిగింది. మీకు తెలుసు ఎన్ని ఓట్లు వచ్చాయి అనుకూలంగా, ఎన్ని ప్రతికూలంగా వచ్చాయి అన్నటువంటి విషయం. అంటే వివిధ రాజకీయ పార్టీల్లో కొన్ని రాజకీయ పార్టీలు తీవ్రంగా వ్యతిరేకిస్తుంటే కొన్ని రాజకీయ పార్టీలు వీటిని దీన్ని సపోర్ట్ చేస్తూ ఉన్నాయి. ఈ నీ ఈ నేపథ్యంలో జేపీసీ అన్నటువంటిది ప్రతి రాష్ట్రానికి వెళ్తుంది. ప్రతి రాజకీయ పార్టీ అక్కడ ఉండేటటువంటి రీజనల్ పార్టీస్ కానీ నేషనల్ పార్టీస్ కానీ స్థానికంగా ప్రతి రాష్ట్రంలో ఉన్నటువంటి నాయకుల మనోభావాల్ని, స్పీకర్ కానీ డిప్యూటీ స్పీకర్స్ వీళ్ళందరి మనోభావాల్ని తెలుసుకుని జేపీసీ రిపోర్టుని సబ్మిట్ చేయడం జరుగుతుంది. ఇంతకు ముందే రామ్నాథ్ కోవింద్ గారి రిపోర్టుని, చాలా డీటెయిల్డ్ రిపోర్టుని మీరు వెబ్సైట్లో కూడా చూడొచ్చు. ఆయన దాంట్లో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి అంశాలు, దానిలో ఉన్నటువంటి ఇబ్బందులు కానీ ప్రయోజనాలు కానీ అన్నిటినీ కూడా చాలా డీటెయిల్డ్గా చెప్పడం జరిగింది ఆ రిపోర్ట్లో. మళ్ళీ జేపీసీ కూడా తిరిగి అన్ని అంశాలని పరిశీలిస్తుంది. మన పార్టీ ఇంట్రొడక్షన్ వరకు మనకున్న ఆదేశాల ప్రకారం, మన పార్టీ అధ్యక్షులు ఇచ్చిన ఆదేశాల ప్రకారం మనం ఇంట్రొడక్షన్ స్టేజ్లో మనం అపోజ్ చేయలేదు.
రేపు పార్టీ ఏ స్టాండ్ తీసుకోవాలి, వన్ వన్ నేషన్ వన్ ఎలక్షన్ అనే దాని మీద పార్టీ అధ్యక్షులు ఆలోచిస్తూ ఉన్నారు. ఆయన దగ్గర నుంచి ఆదేశాలు అందిన వెంటనే రేపు జేపీసీలో కానీ ఆ తర్వాత పార్లమెంట్లో కానీ దీని మీద పార్టీ వైఖరిని మనం బహిర్గతం చేస్తామని మీకు సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.